Hi friends, welcome to our channel. ప్రస్తుతం మన పెద్ది మూవీ టీము మైసూర్లో అయితే ఉన్నారు. మన పెద్ది మూవీకి సంబంధించిన సాంగ్ షూట్ కోసం వాళ్ళైతే మైసూర్ అయితే వెళ్ళడం జరిగింది. ఈ సాంగ్ని కొరియోగ్రఫీ చేసేది రామ్ చరణ్ గారికి, అదేవిధంగా రామ్ చరణ్ గారి అభిమానులకి ఎంతో ఇష్టమైనటువంటి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. ఆయన కూడా నేను పెద్ది మూవీ షూట్ కోసం మైసూర్ వెళ్తున్నానని చెప్పేసి తన ఎక్స్లో అయితే పోస్ట్ చేశాడనమాట. ఇక రామ్ చరణ్ గారు జానీ మాస్టర్ గారి కాంబినేషన్ అంటే డెడ్లీ కాంబినేషన్. వీళ్ళిద్దరి కాంబినేషన్కి చావు లేదనే చెప్పాలి. వెనక్కి వెళ్ళి చూసుకుంటే వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన ప్రతి ఒక్క సాంగ్ హిట్టే. రంగస్థలం మూవీలో జిగిల్ రాణి అనే సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందో, అది ఏ రేంజ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసిందో, ఆ సాంగ్లో రామ్ చరణ్ గారి స్టెప్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సాంగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా రామ్ చరణ్ గారి పెర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్కరూ కూడా సీట్లో కూర్చోకుండా నిలబడే విజిల్స్ చేశారంటే ఇంకా రామ్ చరణ్ గారి పెర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉందో, రామ్ చరణ్ గారి డ్యాన్స్ ఏ రేంజ్లో ఉంటుందో ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెద్ద మూవీలో రాబోతున్నటువంటి title song Jani master choreography చేస్తున్నారు. ఇప్పుడు వరకు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సాంగ్స్ అన్ని ఒక ఎత్తు, ఇప్పుడు రాబోతున్నటువంటి సాంగ్ ఇంకో ఎత్తు అనమాట. సాంగ్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది, రాసి పెట్టుకోండి. అంతేకాదు ఈ సాంగ్లో బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్స్ కానివ్వండి, ఈ మూవీ కోసం వర్క్ చేస్తున్నటువంటి మూవీ టీం కానివ్వండి, అంటే డైరెక్టర్ బుచ్చిబాబు గారు కానీ, కెమెరామెన్ రత్నవేలు గారు, రామ్ చరణ్ గారు, choreographer Jani master, set boys, వీళ్ళందరూ కూడా హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు ఒక వీడియోనైతే వాళ్ళైతే పోస్ట్ చేశారు. నా వీడియో కూడా పెడతాను.
Happy Ganesh Chaturthi.
నిజంగా ఆ వీడియోలో మన రామ్ చరణ్ గారు లుక్స్ అయితే కొత్తగా అయితే ఏమీ లేవు. మన ఆల్రెడీ మన గ్లిమ్స్ రిలీజ్ అయింది కదా, గ్లిమ్స్లో చూసిన విధంగానే ఆయన లుక్స్ అయితే ఉన్నాయి. ఒక సైడ్ ప్యాంట్ని ఫోల్డ్ చేసి ఒక సైడ్ వదిలేసి అల్ట్రా మాస్ లుక్లో అయితే గుబురు గడ్డంతో ఒత్తైన జుట్టుతో అల్ట్రా మాస్ లుక్లో అయితే కనిపించారనమాట. అంటే చాలా రోజులైంది కదా గ్లిమ్స్ చూసి రామ్ చరణ్ గారిని చూడగానే కొంచెం ఎక్సైట్ అయితే అయ్యాను నేను. మన డైరెక్టర్ బుచ్చిబాబు గారు, ఆయన గురించి ఏం చెప్తామండి, ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే కొన్ని బ్లాక్ బాస్టర్ మూవీస్, కొన్ని హిట్ మూవీస్ తీసి ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్స్తో ఇప్పుడు మూవీస్ తీయాలంటే అవి ఆడతాయో లేదో అనేది గ్యారంటీ అయితే లేదు. అలాంటిది ఒక్క మూవీ ఎక్స్పీరియన్స్తో పాన్ ఇండియా రేంజ్ మూవీని బుచ్చిబాబు సానా గారితో తీస్తానికి ఓకే చెప్పాడంటే రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారిని ఎంత నమ్మారో, ఆయన మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడో క్లియర్గా అయితే అర్థమైపోతుంది. కానీ బుచ్చిబాబు గారు కూడా ఆ నమ్మకాన్ని ఏ మాత్రం తీసుకోకుండా ఇప్పుడు రామ్ చరణ్ గారిని చూపిస్తున్న విధానం కానీ, ఇప్పుడు రేపొద్దున రామ్ చరణ్ గారిని చూపించే విధానం కానీ, సినిమా తీసే విధానం కానీ, సినిమా మీద ఆయన చూపిస్తున్న డెడికేషన్ కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నిజంగా నాకు బుచ్చిబాబు గారు నాకు స్మార్ట్నెస్, తెలివితేటలు బాగా నచ్చినాయి. ఒక బుచ్చిబాబు గారే కాదు, రామ్ చరణ్ గారు కూడా ఈ సినిమా మీద చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు వరకు పెద్ద మూవీకి వచ్చినటువంటి రియల్ అప్డేట్స్ అంటే జెన్యున్ అప్డేట్స్ ఏంటంటే గ్లిమ్స్ వచ్చింది, మన పెద్దిగాడి లుక్ వచ్చింది, అదేవిధంగా శివరాజ్ కుమార్ గారి లుక్, దివ్యేందు గారి శర్మ, ఇవి మాత్రమే లుక్స్ వచ్చినాయి అనమాట. ఇవి కాకుండా పెద్ది మూవీ మీద ఇప్పుడు ఎలా హైప్ ఉందో అంతకు మించి హైప్ ఉండాలి కానీ తగ్గకూడదని, ఇంకా పెద్ది మూవీ ఇంకా చాలా రోజులు ఉంది, మార్చి 27 కాబట్టి చాలా రోజులు ఉందనే ఆలోచన రాకుండా ఆయన వీడియోలు పోస్ట్ చేసే విధానం మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈ మన స్టార్టింగ్ మన శివరాజ్ కుమార్ గారి లుక్ టెస్ట్కి సంబంధించిన వీడియో పోస్ట్ చేశారు. తరువాత వీళ్ళిద్దరూ బుచ్చిబాబు గారు, RAM CHARAN గారు ఇద్దరూ కలిసి ఒక హెయిర్ స్టైలిస్ట్ దగ్గరికి వెళ్ళినటువంటి వీడియో అప్లోడ్ చేశారు. అంతేకాకుండా రీసెంట్గా మొన్న వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక వీడియోని అయితే పోస్ట్ చేశారు. ఇలా వీళ్ళు పెద్ది మూవీకి సంబంధించిన ఏదో ఒక విధమైన అప్డేట్ ఇస్తూనే పెద్ది మూవీ మీద హైప్ని పెంచుతున్నారు తప్ప పెద్ది మూవీ మీద ఆలోచన ఉండేలాగానే వీళ్ళు ఎప్పుడూ కూడా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటున్నారు అనమాట. మన RAM CHARAN గారు కూడా జిమ్లో హిట్ అయినటువంటి బీస్ట్ మోడ్ పోస్టర్ కానివ్వండి, వాళ్ళ తమ్ముడు బామ్మర్దితో కలిపి దిగినటువంటి జిమ్లో పోస్టర్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళిద్దరూ కూడా చాలా తెలివిగా పెద్ది మూవీని అయితే ముందుకైతే తీసుకెళ్తున్నారు. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా చాలా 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 అప్డేట్లు వస్తూ ఉంటాయి. ఇంకా పెద్ది మూవీ మీద హైప్ అట్ట పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. అంతేకాదు, పెద్ది మూవీ స్టార్టింగ్లో పూజా సెరమనీ రోజున ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విన్నారు కదా, ఇది పూజా సెరమనీకి సంబంధించిన బీజిఎం. దీనమ్మ ఈ బీజిఎం ఈ రేంజ్లో ఉందంటే ఇంక మూవీ మొత్తం మూవీకి ఏ రేంజ్ బీజిఎం ఇచ్చి ఉంటాడని ప్రతి ఒక్కరు అనుకునే ఉంటారు. కానీ అది పూజా సెరమనీకి సంబంధించిన బీజిఎం కాదు, ఇప్పుడు రాబోతున్న టైటిల్ సాంగ్కి సంబంధించినటువంటి బీజిఎం అది. ఆ బీజిఎం చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మీకు సాంగ్ ఏ రేంజ్లో ఉండబోతుందో. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే గేమ్ చేంజర్ మూవీతో ఎత్తిన ప్రతి ఒక్క వేలు కూడా పెద్ది మూవీతో ముడుచుకుంటారు. ఇక చివరగా మన RAM CHARAN గారు, జానీ మాస్టర్ గారి కాంబినేషన్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో రాసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన RAM CHARAN గారి ఫ్యాన్స్కి వీడియో షేర్ చేయండి. Thank you so much. జై హింద్.